బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, మనలో పాపం లేదని చెప్పుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్టు. మనలో పాపం లేదని చెప్పుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్టు ఉన్నట్టు. చాలామంది ఎలా ఉంటారు, నేను పరిశుద్ధునని చెప్పుకుంటారు, నాలో ఏ పాపం లేదని చెప్పుకుంటారు, నేను మంచివాడిని చెప్పుకుంటారు, నాలో మంచి క్రియలని చెప్పుకుంటారు. కానీ వారి పాపంలోనే ఉంటున్నారు. విశ్వాసులని చెప్పుకుంటున్నారు, భక్తులని చెప్పుకుంటున్నారు. ఇక్కడేమో మంచిగా భక్తిగా నడుచుకున్నారు, మంచిగా పరిశుద్ధులుగా ఉన్నారు. బయటేమో క్రియలు, బయటేమో ఆలోచనలు, బయటేమో ఆ ఉద్దేశాలన్నింటిలో పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. ప్రియమైన విశ్వాసులారా, జాగ్రత్త. యవనస్తులారా, విడుదల పొందామని చెప్పుకుంటూ పాపంలో ఉండి పాప సంబంధమైన క్రియల్లో ఉంటున్నామేమో జాగ్రత్త. దేవుడు విడిచిపెట్టడు నిన్ను.